రాష్ట్రంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమం పండుగ వాతావరణంలో ఆరంభమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టిన తొలి కార్యక్రమం, అమలు చేసిన తొలి హామీ ఇదే కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు, IT శాఖ మంత్రి Nara Lokesh స్వయంగా ప్రారంభించారు. రాజధాని అమరావతి పరిధిలోని పెనుమాకలో కొద్దిసేపటి కిందటే స్వయంగా అర్హులకు వాళ్ల ఇళ్ల వద్దే పింఛను మొత్తాన్ని అందజేశారు. తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఇందులో పాల్గొన్నారు. మేళతాళాలు, డప్పు చప్పులతో పెనుమాకలో కోలాహలం నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా 65.31 లక్షల మంది వయోధిక వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వం సామాజిక భద్రతా పింఛను మొత్తాన్ని ఇదివరకే పెంచింది చంద్రబాబు ప్రభుత్వం. పింఛను కింద గత ప్రభుత్వం 3,000 రూపాయలను చెల్లించగా ప్రస్తుతం ఈ మొత్తం 4,000 రూపాయలకు చేరింది. పెంచిన పింఛను మొత్తం ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమలైంది. అంటే ఏప్రిల్, మే, జూన్ నెలలకు గత ప్రభుత్వం శాంక్షన్ చేసిన 3,000 రూపాయలకు అదనంగా మరో 1,000 రూపాయలను కలిపింది. ఇక ఈ నెలలో చెల్లించాల్సిన 4,000కు కొత్తగా ఏప్రిల్, మే, జూన్ నుంచి అందాల్సిన 1,000 రూపాయలతో కలిపి మొత్తం 7,000 రూపాయలను అర్హులైన లబ్ధిదారులకు మంజూరు చేసింది. వికలాంగులకు గత ప్రభుత్వం హయాంలో ప్రతి నెల 3,000 రూపాయల పింఛను అందుతుండగా ఈ మొత్తం రెట్టింపైంది. ఈ మొత్తం కూడా నేటి నుంచి పంపిణీ చేస్తున్నారు. దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న వారు, వీల్చైర్కు పరిమితమైన వారికి చెల్లించే పింఛను మొత్తం కూడా భారీగా పెరిగింది. గతంలో ప్రతి నెల వారికి 5,000 రూపాయలను ప్రభుత్వం చెల్లిస్తుండగా ఇప్పుడది 15,000 రూపాయలకు పెరిగింది. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేయించుకున్న వారికి చెల్లించే పింఛను మొత్తం 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయలకు పెంచింది. సామాజిక భద్రత కింద చెల్లించే పింఛన్ల కోసం ప్రభుత్వం ఏకంగా సంవత్సరానికి 33,000 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేయనుంది.